అందరికీ నమస్కారం అన్న. ప్రస్తుతానికి అయితే మన యూట్యూబ్ ఛానల్ పాత ఛానల్ స్ట్రైక్ పడిపోయింది. ఈ ఛానల్ అయితే మన కొత్త ఛానల్. ప్రస్తుతానికి ఏంటో తెలియదు, యూట్యూబ్ ఎన్ని వీడియోలు పెట్టినా స్ట్రైక్లు వేస్తాను అంటున్నాడు, దేనికి వేస్తున్నాడో ఒకటి అర్థం కావట్లేదు. ఎన్ని ఛానల్ పోయినా కోల్డ్ మార్కెట్ వీడియోలు పెడతానే ఉంటాం. ఈ సంకేతం వల్ల మన ఆపేవాడు ఎవడు లేడు, చెలరేగిపోతాం. ఇంకా నా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు దయచేసి. ప్రస్తుతానికి మనం చూసే ఒక రంగు వచ్చేటప్పటికైతే కోడి కాకండి ఇది. ఈ కోడి సైజు వచ్చేటప్పటికి ఇది ఇరవై అంగుళాలు ఉందండి ఇది. ప్రస్తుతానికి ఇది బరువు వచ్చేటప్పటికి అయితే రెండు కిలోలన్నర మూడు కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉందండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు నాలుగు వేల రూపాయలు చెప్పారు. ఈ రంగుని ఇప్పుడు మన జాములైన నక్షత్రాలైనా కోడికా గొంతులో కట్టుకోవాలండి. కోడికాయ డాగ గొంతులో కూడా వచ్చే అవకాశం ఉంది. డాగ బ్యాగులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూడడానికి చాలా బాగుందండి యాక్టివ్గా కోడిపిల్ల అయితే మాత్రం. దో దో ప్రస్తుతానికి మనం చూసేది అయితే నెల్లూరు కోడి పెట్టండి ఇది. డాగ పెట్టండి దీనికి. దీని పిల్లలు దిమ్మిన డాగలు దిగే అవకాశం ఉంది. నెమలి డాగలు కోడి డాగలు దిగుతాయండి అధికంగా. ప్రస్తుతానికి దీని ధర వచ్చేటప్పుడు మనకి ఏడు వేల రూపాయలు చెప్పారు. సైజు మాత్రం కోడి పెట్టి ఇరవై అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే పెట్టప్పుడు మూడు కిలోలన్నర ఉండే అవకాశం ఉంది. చాలా బాగుందండి మంచి యాక్టివ్గా. ప్రస్తుతానికి అయితే మంచి సీనియర్ పెట్టండి. రెండు సంవత్సరాల పై చూడడానికి అయితే అన్ని రకాల దాని మొహంలో కనబడిపోతుంది మన వయసు అనేది. దో కాలు కూడా మంచి లావు ఉందండి కోడి పెట్టకి. ప్రస్తుతానికి మనం చూసే కోడి వచ్చేటప్పటికి అయితే ఒరిజినల్ శుద్ధకాకండి ఇది. ప్యూర్ నలుపు ఇది చూడడానికి అయితే మాత్రం. దీని ధర అయితే మనకు నాలుగు వేల రూపాయలు చెప్పారండి. సైజు కోడిపిల్ల ఇరవై అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి రెండు కిలోలన్నర ఉందండి ఇది. ప్రస్తుతం దీన్ని జాములైన నక్షత్రాలు మనం కట్టుకోవాలని రంగు వచ్చేటప్పటికి అయితే మాత్రం కోడికాకి పింగళ అండి. మ్యాక్సిమం గట్టిగా గొంతులో కట్టుకోవాలి. దీనికి బొంగ తెలుపు అంటే కోడిగా గొంతు, బొంగ తెలుగు లేకపోతే కాకి పింగళ గొంతులో కట్టుకోవాలండి. కోడిపిల్ల అయితే మంచి యాక్టివ్గా ఉందని చెప్పుకోవాలి. మంచి పట్టా పిల్ల అండి ఇది. ప్రస్తుతానికి మనం చూసే బ్రీడ్ వచ్చి చాలా ఓల్డ్ లైన్ అండి ఇది. సైజు కోడిపిల్ల ఇప్పుడే ఇరవై నాలుగు అంగుళాలు ఉంది. సంవత్సరం పది నెలలు సంవత్సరంన్నర ఉండే అవకాశం ఉంది వయసు వచ్చేటప్పటికి. కోడిపిల్ల రంగు అయితే వచ్చిన కోడి డ్యాగండి ఇది. కోడిపిల్ల అయితే మంచి బలం మీద ఉందండి. కోడిపిల్ల ఇప్పుడు మూడు కిలోలన్నర పైనే ఉంది బరువు ఇది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇది సజ్జులో ఉందండి కోడిపిల్ల. దీని ధర వచ్చి మనకి ఏడు వేల రూపాయలు చెప్పారు. ప్రస్తుతానికి మనం చూసే కోడి అయితే నల్లబొట్లు ఎత్తువండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి ఐదు వేల రూపాయలు చెప్పారు. సైజు మూడు ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చేటప్పుడు మూడు కిలోల పైన ఉంది. ప్రస్తుతానికి దీని రంగులో మనం నక్షత్రాన్ని జాములో కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి పింగళ ఉంది కానండి. నలుపు పింగళ ఉన్నట్టు అవతల దాన్ని బట్టి ఒక్కోసారి ఇది కోడికాకి పింగళ ఉంది కూడా వెళ్ళే అవకాశం ఉంది. జాగ్రత్త చూసి కట్టుకోవాలి. పక్కా రంగులు అయితే కాదండి ఇవి. జాగ్రత్తగా చూసుకోవాలి మనం ఎప్పుడైనా ఈ రంగు పందెం కట్టినప్పుడు. పెట్టమరండి ఇది, పెట్టమర పచ్చకాకి.
ప్రస్తుతం దీని ధర వచ్చేయడం మనకి పదిహేను వేల రూపాయలు చెప్పారు. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై రెండు అంగుళాలు ఉందండి. మంచి బలం మీద ఉంది కోడిపిల్ల. మూడు కిలోలన్నర పైన బరువు ఉంది. వయసు అయితే మాత్రం సంవత్సరం ఉండే అవకాశం ఉందండి. ఇట్లకి కాటాలు రావు. ప్రస్తుతానికి దీని నక్షత్రంలో జాములను కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కాకి పింగళ అండి. ఒరిజినల్ పసింగల్ పచ్చకాకి కాబట్టి పెట్టమార పచ్చకాకండి ఇది. పైగా కోడిపిల్ల చాలా బాగుందండి. మంచి యాక్టివ్గా హైపర్ యాక్టివ్గా ఉంది. అసలు మిటమిటలు ఆడిపోతుంది అనుకోండి. అసలు సొగసాగుతలేదు దీనికి. చూపుడిగా చేతలు కూడా బాగుందన్నారు ఆయన అయితే మాత్రం. దో ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం కోడినెమలండి ఇది. ప్రస్తుతం దీని ధర వచ్చేటప్పటికి మనకి ఏడు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మూడు కిలోలు చిలుకు మూడు కిలోలు బరువు ఉంది. దీని మనం నక్షత్రాల జాములను కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడినెమలండి ఇది. చూడడానికి చాలా బాగుందండి కోడిపిల్ల అయితే మాత్రం. మనం చూసి వచ్చే రంగు అయితే మాత్రం ఇది అబ్బరస్ అండి ఇది. ప్రస్తుతం దీని ధర వచ్చినప్పుడు మనకి ఆరు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మూడు కిలోలు పైన ఉందండి. కోడిపిల్ల అయితే మంచి బలం మీద ఉందని చెప్పుకోవాలి. ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చింది కోడిపిల్ల, ఇంకా బలం పెరిగే అవకాశం అయితే ఉందండి. దీన్ని మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడినెమలండి ఇది. అవతల దాన్ని బట్టి రంగు మారే అవకాశం ఉంది. జాగ్రత్త చూసి కట్టుకోవాలండి అబ్రసలు అనేవి ఎప్పుడైనా మనం. కోడిపిల్ల అయితే మాత్రం మంచి ముద్దు గోపరేషన్ ముద్దుగా ఉందండి ఇది. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం కోడి కాకండి ఇది. సైజ్ వచ్చేటప్పటికి ఇరవై అంగుళాలు ఉందండి. బరువు అయితే మూడు కిలోలు రెండు కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల ధర వచ్చేటప్పటికి మనం నాలుగు వేల రూపాయలు చెప్పారు. ఈయనైతే రీజనబుల్గా చెప్పారని చెప్పుకోవచ్చు ధర అయితే మాత్రం. దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కోడిని రంగులో కట్టుకోవాల్సింది అయితే మాత్రం కోడి కాకండి. తర్వాత అయితే మాత్రం కోడికాకి పింగళ. కానీ రంగు అయితే మంచి ఒరిజినల్ రంగు అని చెప్పుకోవచ్చు. కోడికాకు ఎప్పుడైనా మనకి సింగిల్ రంగు మారే అవకాశం అయితే ఎట్టి పరిస్థితులు లేదు. రెండు నమ్మకమైన రంగులు అయితే మాత్రం వదలద్దు. మీరు కోళ్ళు కనపడితే ఖచ్చితంగా కొనుక్కోవాల్సిన రంగు అండి ఇది. ఇప్పుడు మనం చూసే రంగు అయితే మాత్రం ఇది గట్టి కాకిడాగండి ఇది. అంటే ఫస్ట్ అయితే మాత్రం గట్టి కాక అనుకోవాలి, తర్వాత కాకిడాగ. ఎందుకంటే వీపు మీద రెక్కల మీద డాగ ఇంటికి వచ్చినాయండి. దీని ధర వచ్చేటప్పుడు మనకి నాలుగు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం రెండు కిలోన్నర మూడు కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. వయసు అయితే మాత్రం సంవత్సరం పైన ఉందండి ఇది. చూడ్డంగా కాదు మంచి హైపర్ మీద ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. మంచి రంగు అండి కాకులు అనేవి. ఇది ఆగ రంగు అని చెప్పుకోవచ్చు మనం, కాకిడా గొంతులో కానీ కాకి పింగళ గొంతులో కానీ. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం కోడినెమలండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకు నాలుగు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై ఒకటి ఇరవై రెండు అంగులు ఉండే అవకాశం ఉందండి ఇది. మంచి పట్టపిల్ల అని చెప్పుకోవాలి. సంవత్సరం లోపే ఉంటుంది వయసు అయితే మాత్రం. దీని రంగుని మాత్రం ఎప్పుడైనా మనం కోడినెమలి కట్టుకోవాలండి. చూడడానికి అయితే చాలా బాగుందండి కోడిపిల్ల. ఇది కూడా ఏకరంగు అని చెప్పుకోవచ్చు మనం. అవతల ఒకవేళ సపోజ్ వద్దు వద్ద కోడినెమలు పడితే మాత్రం కాకినెమలు అయ్యే అవకాశం ఉందండి ఇది. రంగులు మారే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త చూసి కట్టుకోవాలండి.
ప్రస్తుతానికి మనం చూసేది అయితే కోడి పచ్చకాకండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి రెండు వేల రూపాయలు చెప్పారు. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం పద్దెనిమిది అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం రెండు కిలోలు ఉంది. ఫైటింగ్ అయితే చాలా బాగా చేస్తుందంటండి ఇది. ప్రస్తుతానికి దీన్ని అయితే మనం ఎప్పటికైనా కోడ్డా గొంతులు కట్టుకోవాలి. చాలామంది పచ్చకాకి అంటారు కానీ ఇది కాకి వెళ్ళదండి, ఇది కోడ్డాకి వెళ్ళిద్ది. పసింగల్ కోడ్డాకి అని చెప్పుకోవాలి మనం అయితే మాత్రం అసలు రంగు. దో ప్రస్తుతానికి అయితే మనం చూసే తేతువ పట్టాపిల్ల అండి ఇది. ప్రస్తుతానికి దీని ధర అయితే మనం నాలుగు వేల రూపాయలు చెప్పారు. ఇది సైజు ఇరవై అంగుళాలు ఉందండి. బరువు రెండు కిలోన్నర ఉంది. ప్రస్తుతానికి మనం చూసేది మాత్రం కోడి డ్రెస్సింగ్ అండి ఇది. దీని ధర వచ్చేది మనకి పదివేల రూపాయలు చెప్పారు. మార్కెట్లో ప్రస్తుతానికి మంచి కోడి దగ్గర రేటు చెప్పింది ఇది ఈయన అని చెప్పుకోవాలి మనం, ఈ కోడికి చెప్పారు. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు ఉందండి. బరువు అయితే మూడు కిలోన్నర పైన ఉందండి. మంచి బలం మీద ఉందని చెప్పుకోవాలి. వయసు కూడా సంవత్సరంన్నరే ఉంటుంది నాకు తెలిసి. మంచి కండిషన్లో ఉందండి కోడిపిల్ల. ప్రస్తుతానికి అయితే కొత్త ఏగండి ఇది. ప్రస్తుతానికి దీని రంగులో కట్టుకోవాలని మనం వంతు అయితే మాత్రం కోడ్డాగ గొంతండి, లేదా కోడ్డాగ పింగళ. ఖచ్చితంగా కోడ్డాగ పింగళ వంతులంటే బాగా పనిచేస్తుంది ఇది. సింగిల్ అయితే మాత్రం ఎప్పుడు మనం నమ్మే రంగులు అయితే కాదు, రంగులు మారే అవకాశం ఉంది అవతల దాన్ని బట్టి. ఈ కోడి మాత్రం ఎప్పుడు కోడుకున్న అప్పుడే కట్టుకోవాలి. కోడి పింగళ అయినా కోడ్డాగ పింగళ అయినా గుర్తుంచుకోండి. నమిలిడాగ వంతులో అయితే పనిచేయదు. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ గరుడు మైల అండి ఇది. West Godavari east Godavari side అయితే గేరువా అంటారు. ప్రస్తుతానికి దీన్ని మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడ్డాగ పింగళ అండి ఇది. వచ్చి చెప్పాలంటే శుద్ధ కోడ్డాగ ఇది. ప్రస్తుతానికి దీని ధర వచ్చేది మనకి పదివేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై ఆరు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల మాత్రం మంచి ఫ్రెష్గా ఉంది, కొత్త ఏకండి, చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. దో ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ గట్టిగా ఐడాగండి ఇది. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం పద్దెనిమిది అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చినప్పుడు రెండు కిలోల మూడు కిలోలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి దీని ధర అయితే మనకి ఐదు వేల రూపాయలు చెప్పారు. వంతులైనా జాములైనా మాత్రం కాకిడా గుంతులు కట్టుకోవాలండి. ఈ బొంగ తెలుపు అయితే మాత్రం కోడి కాకిడా గుంతులు కట్టుకోవాలి. కోడిపిల్ల అయితే మంచి హైపర్ యాక్ట్. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం నల్లకట్ట డ్రెస్సింగ్ అండి ఇది. సైజ్ అయితే మాత్రం పదిహేను అంగుళాలు పదహారు అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే రెండు కిలోల పైన ఉందండి ఇది. దీని ధర వచ్చేయడం మనకి ఇరవై ఎనిమిది వందల రూపాయలు చెప్పారు. చాలా చౌక అని చెప్పుకోవచ్చు. కోడిపిల్ల చూడడానికి అయితే మంచి హైపర్ యాక్టివ్గా ఉందండి కోడిపిల్ల. మంచి అందమైన రంగు అనేది. దీన్ని కట్టుకోవాల్సిన రంగు అయితే మాత్రం నా నా లెక్క ప్రకారం అయితే మాత్రం నల్లగ డ్రెస్సింగ్ కాబట్టి ఇది కాకిడా గొంతులో కానీ కాకినేమల గొంతులో కానీ కట్టుకోవచ్చండి ఇది. అవతల దాన్ని బట్టి కోడి మీద వన్ సైడ్ కొట్టేద్దండి ఇది. మంచి గిట్టి రంగు అని చెప్పుకోవచ్చు నల్లక డ్రెస్సింగ్. అసలు తెలుపు అయితే లేదండి దీని ఒంటి మీద. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడ్ డ్యాగ్ అండి ఇది. ఏ రంగు మారదండి ఇది, కోడ్ డ్యాగ్కి శాశ్వతంగా. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై నాలుగు అంగుళాలు ఉందండి ఇది. ఇరవై మూడు ఇరవై నాలుగు అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం మూడు కిలోన్నర పైన ఉందని మంచి బలం మీద ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. ఫ్రెష్ కొత్త ఏకండి ఇది. ప్రస్తుతానికి మనం జాములైన నక్షత్రాలను కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడ్ డ్యాగ్ ఉంతేనండి ఇది. చూడవసరం లేదు, మంచి డ్యాగ్ అని చెప్పుకోవచ్చు మనం. మంచి మెట్టవాడ వేసిన మంచి ఫ్రెష్గా ఉందని కోడిపిల్ల అయితే మాత్రం. కొప్పుగా చేస్తే దీన్ని కొట్టిన కోడి కనపడదు మనకి. దో ఒకసారి తలకి ఎత్తమ్మ పైకి. దో దో చూడవే పూర్తిగా.
ప్రస్తుతానికి మనం చూసేది అయితే మాత్రం కోడి డ్యాగ్ అండి. ఇది చాలామంది కోడికాయ డ్యాగ్ అంటారు. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మూడు కిలోలు ఉంది. మంచి బలం మీద ఉందని చెప్పుకోవాలి. మంచి మెట్టవాటమైన కోడికాయ డ్యాగ్ అని చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతం దీని ధర అయితే మనకి మాత్రం ఐదు వేల రూపాయలు చెప్పారు. దీనికి చిన్న కొప్పు కట్ చేస్తే మంచి రెడీ టు ఫైట్ అండి ఇది అసలు. ప్రస్తుతానికి దీని రంగుల్లో అయితే మనం ఎప్పటికైనా కోడి గొంతులు కట్టుకోవాలండి. అవతల దాన్ని బట్టి కోడికాయ గొంతులు కూడా కట్టుకోవచ్చు మనం. మంచి యాక్టివ్గా ఉందని కోడిపిల్ల అయితే మాత్రం కోతలు ఎరగేస్తుంది మార్కెట్లో. మంచి అందగడని కూడా చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఎర్రనెమలి అండి. ఇది చాలామంది వెస్ట్ గోదావరి సైడ్ కాకిడాపర్ల అంటారు. ప్రస్తుతం దీని ధర వచ్చిన మనకి నాలుగు వేల రూపాయలు చెప్పారని చాలా రీజనబుల్ ధర అని చెప్పుకోవచ్చు. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు ఇరవై ఒకటి అంగుళాలు ఉండే అవకాశం ఉందండి. ఇది బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉందండి. మంచి బలం మీద ఉంది కోడిపిల్ల. దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాల్సి వస్తే మాత్రం నమిళ్ళే గొంతులు కట్టుకోవాలండి. తేడా వస్తే కోడి నమిళ్ళే గొంతులు కట్టుకోవాలి. ఎప్పుడైనా జాగ్రత్త చూసి కట్టుకోవాలండి. రంగు అయితే మాత్రం మూడు రంగులు ఉన్నాయి కాబట్టి దీనికి కోడిపిల్ల అయితే మాత్రం మంచి యాక్టివ్గా ఉందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం చూసే పెట్టలు అయితే జత ఐదు వేల రూపాయలు చెప్పారండి. ఇది ఒకటి తీతో పెట్ట, ఒకటి పింగళ పెట్ట అని చెప్పుకోవచ్చు. ఒక పెట్ట అయితే సీనియర్, ఒక పెట్ట అయితే జూనియర్ అండి. ఇది ఒకటి సంవత్సరంన్నర పైన ఉంటుంది, ఒకటి సంవత్సరం లోపు ఉండే అవకాశం ఉంది. మంచి జాతి పెట్టలు అంటున్నారు ప్రస్తుతానికి. ఇట్లా ఓనర్ అయితే మాత్రం చూడడానికి చూపులకి కనబడితే మన కోళ్ళు అనేది ఏదైనా చాలా బాగున్నాయండి చూపులకి. ప్రస్తుతానికి మనం చూసే రేసింగ్ వచ్చేటప్పటికి మనకి కోడి రేసింగ్ అనేది దీని ధర వచ్చేటప్పుడు మనకి ముప్పై వేల రూపాయలు చెప్పారండి. ఇది దీన్ని ఎప్పుడైనా మనం రంగులు కట్టుకోవాల్సి వస్తే మాత్రం కోడి పింగళ వంతులు కట్టుకోవాలండి. ఇది కొడుకులు చూపులకి చేతలు కూడా అదిరిపోయింది. ప్రస్తుతానికి ఇది మూడు ఆదివారాల నుంచి మార్కెట్లో చూస్తున్నాం దీన్ని మనం. చాలా బాగుందని కోడిపిల్ల. కొన్న వాళ్ళు ఎవరు మరి అదృష్టం ఉంది అని చెప్పుకోవాలి. ఎవరు మరి ఎక్కడ ఉన్నాడు ఆయన. ప్రస్తుతానికి మనం చూసే నెమలు అయితే కోడి నెమలు అండి. ఇది దీని ధర వచ్చాడు మనకి పదిహేను వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మూడు కిలోల నాలుగు కిలోలు ఉండే అవకాశం ఉంది. మంచి బలం మీద ఉందని కోడిపిల్ల అయితే మాత్రం. ప్రస్తుతం దీన్ని ఎప్పుడైనా మనం కోడి నెమలు వంతులో కట్టుకోవాలి. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం నల్లకట్ట డ్రెస్సింగ్ అండి. ఇది దీని ధర వచ్చేటికి మనకి పన్నెండు వేల రూపాయలు చెప్పారు. సైజు మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం మూడు కిలోలన్నర పైన ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే కొత్త అండి. ఇది తోక ఇంకా రావాలి, బ్యాలెన్సింగ్ ఉంది. సజ్జు మొత్తం వచ్చేసినట్టు చెప్పుకోవాలి. మంచి రంగు అని చెప్పుకోవచ్చు మనం. నల్లకట్ట డ్రెస్సింగ్ అంటే అసలు చూడడానికి చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి అయితే మనం చూసే రంగు వచ్చేటప్పటికి అయితే కోడి నెమలి అనేది. దీని ధర వచ్చేటప్పుడు మనకి పదిహేను వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై నాలుగు అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మూడు కిలోలన్నర పైన ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి నెమలు వంతులో కట్టుకోవాలండి. ఇది చాలా బాగుంది రంగు అయితే మాత్రం. కోడిపిల్ల కూడా అలాగే ఉందండి. ప్రస్తుతానికి బలం అయితే చాలా బాగుందని చెప్పుకోవాలి. ఫ్రెష్ కొత్త ఏకని చెప్పి ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం అబ్రస్ అండి. ఇది కోడి అబ్రస్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పారండి. సైజ్ అయితే ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఉందండి. ఇది వయసు కూడా సంవత్సరంన్నర కరెక్ట్ పంతొమ్మిది కూడా వయసు అని చెప్పుకోవాలి.
దీన్ని ఎప్పుడైనా మనం పందెం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడినెమలంతులో కట్టుకోవచ్చండి. ఇది అవతల ఏమంటే రంగు మారే అవకాశం ఉంది, జాగ్రత్త చూసి కట్టుకోవాలి అబ్రసులు అనేవి ఎప్పుడైనా. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే చాలామంది తెల్ల నెమలు అంటారు, కొంతమంది పర్ల అంటారు, కొంతమంది నెమలి అంటారండి. ప్రస్తుతానికి దీని ధర వచ్చినప్పుడు మనకి ధర అయితే మాత్రం నాలుగు వేల రూపాయలు చెప్పారండి. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందండి, మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. కర్ర కూడా అంటారు. చూడడానికి చాలా బాగుంది మొహం అయితే మాత్రం. మనం ఎప్పుడైనా దీన్ని కోనెములంతులు కానీ కోనెములు పింగళ వంతులు కానీ కట్టుకోవాలండి. చాలా మంచి రంగు అని చెప్పుకోవచ్చు రంగులు. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ పసింగల్ కోడ్డాగండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి ఐదు వేల రూపాయలు చెప్పారు. మంచి పట్టపిల్ల అని చెప్పుకోవచ్చు మనం. సంవత్సరం లోపే ఉందని వయసు అయితే మాత్రం సంకేతం మంచి రెడీ టు ఫైట్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం రెండు కిలోన్నర ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఇప్పుడు సజ్జు కొడుతున్నారు, కొడిపిల్ల కొంచెం బరువు తక్కువ ఉందని చెప్పుకోవాలి. స్వీక్ మొత్తం వచ్చేసి బలంగా మెప్పితే కొడిపిల్ల చాలా బాగా తయారైద్దండి. ప్రస్తుతం దీన్ని ఎప్పుడైనా మనం కోడ్డాగ గొంతులు కట్టుకోవాలండి. ఇది కొంతమంది నక్షత్రం ప్రకారం అయితే ఎర్రపాళ్ళు కోడ్డాగండి ఇది. ఎదర మొత్తం ఎర్రపాళ్ళు ఉన్నాయని చెప్పుకోవాలి. ఉండే అవకాశం ఉంది. దీని ధర వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు చెప్పారండి ఇది. దీన్ని ఎప్పుడైనా మనం నక్షత్ర ప్రకారం కట్టుకోవాల్సింది మాత్రం కోడి పింగళ ఉందండి ఇది. చాలామంది కోడి తెల్లములు కూడా అంటారు దీన్ని. ఏదైనా అదృష్టం ఉండాలి కొట్టాలంటే పందెం మనకి. చూడడానికి అయితే మంచి బాగానే ఉందండి కోడిపిల్ల. మొహం మొత్తం అదిరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏకో వస్తుంది కోడిపిల్ల. ఆ ఎగ్ కూడా వస్తే నీట్గా అందంగా కనపడే అవకాశం ఉంది చాలా వరకు. ప్రస్తుతానికి మనం చూసే రంగు వచ్చేటప్పటికైతే కోడి కోడికెక్కరండి ఇది. దీని ధర వచ్చేటప్పటికి మనకి మూడు వేలు అని చెప్పామన్నారా, మూడు వేలు మూడు వేల రూపాయలు చెప్పారండి ఇది. ప్రస్తుతానికి అయితే చాలా చౌక అని చెప్పుకోవచ్చు. రేట్ అయితే మాత్రం సైజ్ అయితే మాత్రం పద్దెనిమిది ఇరవై అంగుళాల మధ్యలో ఉండే అవకాశం ఉందండి. బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి నవ్వులు పింగళ అండి ఇది. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఎక్కిరి కోడి నవ్వులు పింగళ వంతులోకి వెళ్ళిద్ది. మ్యాక్సిమం కోడి పింగళ, కోడి నవ్వులు పింగళ, నవ్వులు పింగళ మ్యాక్సిమం కోడి ఉన్నప్పుడు కట్టుకోవాలి కాబట్టి కోడి పింగళ వంతులో కానీ కోడి నవ్వులు పింగళ వంతులో కానీ కట్టుకోండి. చాలా మంచి రంగు అని చెప్పుకోవచ్చు ఆ వంతులో మాత్రం. కక్కిరండి ఎప్పటికైనా శుద్ధ కోడి అని చెప్పుకోవాలి మనం. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడ్డాయి పింగళ అని చెప్పుకోవచ్చు. కక్కిర అనేది ఎర్ర కక్కిర అంటారు చాలామంది. మనం అయితే మాత్రం కోడ్డాయి పింగళ వంతులో కట్టుకోవాలి ఎప్పటికైనా. సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మూడు కిలోలన్నర ఉండే అవకాశం ఉంది. ధర వచ్చేటప్పుడు మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పారు. చాలా మంచి రంగు, మంచి ధర అని చెప్పుకోవచ్చు. ఇంకా సంవత్సరం పన్నెండు నెలలు మ్యాక్సిమం దీని వయసు వచ్చేటప్పుడు పద్నాలుగు పదిహేను నెలలు ఉండే అవకాశం ఉందండి ఇది. బాగుంది కోడిపిల్ల చూపులకి అయితే మాత్రం. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కాకినాడ అనేది. దీని ధర వచ్చేటప్పుడు నాలుగు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు ఇరవై రెండు అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం రెండు కిలోల నుంచి మూడు కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉందండి ఇది. దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కాకినాడ వంతులోనే కట్టుకోవాలి. ఎందుకంటే ఒరిజినల్ కాకినాడ రంగు అయితే మొత్తం ఇది.
మంచి బారుకాళ్ళ మీద కోడిపిల్ల. కత్తులు వేస్తే మాత్రం ఎంగిలాకుండా కొట్టే అవకాశం చాలా వరకు ఉంది. ప్రస్తుతానికి మనం చూసి వచ్చే రంగు అయితే మాత్రం తేతు అండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి మూడు వేల రూపాయలు చెప్పారు. సైజు మాత్రం ఇరవై మ్యాక్సిమం పద్దెనిమిది ఇరవై అంగుళాల మధ్యలో ఉండే అవకాశం ఉందండి ఇది. మంచి పట్టాపిల్ల అని చెప్పుకోవాలి. మేపుకోవడానికి ఇలాంటి కోళ్ళు మంచిగా అనుకువగా ఉంటాయి మనకి. దీని రంగు ఎప్పుడైనా మనం కోడి పింగళ వంతులు కానీ కట్టుకోవాలి, చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే తేతువా అండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పారు. సైజు మాత్రం ఇరవై రంగుల ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం మూడు కిలోన్నర పైన ఉందని చెప్పుకోవాలి. మంచి బలం మీద ఉందని కోడిపిల్ల అయితే మాత్రం. ప్రస్తుతానికి ఇప్పుడు కోనెముల వంతులో కట్టుకోవాలండి, లేదా కోడి పింగళ వంతులో కట్టుకోవచ్చు, మన ఇష్టం. తేతు అనేది ఎప్పటికైనా చూసుకుని కట్టుకోవాలని రంగే, కానీ మంచి అందమైన రంగు అని చెప్పుకోవాలి. తెలుపుల్లో తెలిపే. నెంబర్ చెప్పండి
Seven five six nine five six two five two one.
అన్న. ఈ కొడుకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి, ఆయన నెంబర్ చెప్పారు.
ఇంకా ఆయన దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, ఎన్ని కావాలి మన దగ్గర.
ఈయన దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. వాట్సాప్లో ఫోటోలు పెడతారు, వీడియోలు పెడతారు. నచ్చితే వచ్చి మీరు కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ కోడాయి మైలా అండి ఇది. ప్రస్తుతానికి దీని ధర వచ్చేటైతే మనకు నాలుగు వేల రూపాయలు చెప్పారు. మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవచ్చు. సైజు మాత్రం ఇరవై అంగుళాలు ఉందని, బరువు అయితే రెండు కిలోన్నర మూడు కిలోలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడ్డా గొంతులని కట్టుకోవాలండి. ఇది చాలా మంచి రంగు అని చెప్పుకోవచ్చు. చూపులకే కాదు చేతలు కూడా. కానీ మైల అనేది మాత్రం ఎప్పుడు నమ్మదగ్గ రంగు అయితే కాదండి ఇది. జాగ్రత్తగా చూసి కట్టుకోవాలి. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ గట్టిగా కాకండి ఇది. గట్టి పచ్చకాకని చెప్పుకోవచ్చు, లేదా ఒరిజినల్ గట్టి పచ్చకాయ అని చెప్పు కూడా చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతం దీని ధర అయితే మనకి పదివేల రూపాయలు చెప్పారండి ఇది. సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఇరవై రెండు అంగుళాల మధ్యలో ఉన్నదండి. కోడిపిల్ల అయితే మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. దీని ధర అయితే మాత్రం పదివేల రూపాయలు చెప్పారు. బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉందండి ఇది. ప్రస్తుతానికి మనం ఈ రంగుని ఎప్పుడైనా కట్టుకోవాలని అయితే మాత్రం గట్టి కాకిడాగండి ఇది, లేక కాకిడాగ చాలా మంచి రంగు అని చెప్పుకో. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడ్డాగండి ఇది. ఆల్రెడీ ఒక పందెం కొట్టిందంట. కొడుకు మంచి సీనియర్ అని చెప్పుకోవచ్చు. రంగు వచ్చేటప్పుడు కోడ్డాగని ఆల్రెడీ చెప్పాం కదా. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చేటప్పటికి అయితే మాత్రం మూడు కిలోలు పైన ఉండే అవకాశం ఉంది. మంచి కొత్త కానీ ఫ్రెష్గా ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాల్సిన రంగు అయితే మాత్రం కోడ్డాగన్ అనేది. కోడ్డాగ అందులో నక్షత్రమైన జాములైన మనం నచ్చినప్పుడు ఇసిరేయచ్చు దీన్ని. దో మంచి ఫైటర్ అంటున్నారు ఆయన అయితే మాత్రం. ప్రస్తుతానికి మనం చూసే కోడి అయితే మాత్రం మంచి ఓల్డ్ లైన్ బ్రీడ్ అని చెప్పుకోవచ్చండి. ఒకప్పుడైతే ఎగబడి పడేవాళ్ళం మనం పేరు రాకముందు. ఆ సైజులు అంటే అంత ఇష్టపడేవాళ్ళం కాబట్టి ఆ ఓల్డ్ లైన్ అయింది ఇది. ప్రస్తుతం దీని ధర అయితే మనకి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడే కోడిది ఏ కొడుతుంది, ఇంకా తోక బ్యాలెన్స్ ఒకటే ఉంది. రంగు అయితే మాత్రం ఇది కోడ్డాయి పింగళ అని చెప్పుకోవచ్చు మనం. ఎర్రకెక్కర అంటారు చాలామంది, కానీ వంతులైన జాములైన కోడ్డాయి పింగళ వంతులు కట్టుకోవాలి దీన్ని. చాలా మంచి రంగు అండి ఇది కోడిపిల్ల అయితే మాత్రం.
ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడి వచ్చేప్పటికైతే తెల్ల తీతు అండి ఇది. కొంతమంది పసింగిల్ తీతు కూడా అంటారు. సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఇరవై నాలుగు అంగుళాలు ఉండే అవకాశం ఉందండి. ఇది మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. బల్ల మంచి ఫైటర్ కూడా అంటున్నారు ఈయన. బరువు వచ్చేటప్పటికైతే రెండు కిలోన్నర మూడు కిలోన్నర మధ్యలో ఉండే అవకాశం ఉంది. సంవత్సరం లోపే ఉందని దీని వయసు అయితే మంచి పట్టపిల్ల అని చెప్పుకోవచ్చు. రేట్ అని చెప్పారనే ప్రస్తుతం దీని ధర అయితే మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. ఇది మనం బేరం అనుకుని తగ్గే అవకాశం కూడా ఉంది. దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి పెంగలండి, లేదా కోడి నెమలి పెంగలు అందులో కట్టుకోవచ్చు. ఈపు మీద ఉన్న పసిని బట్టి మనం కట్టుకోవాలండి ఎప్పుడైనా. అది ఎరుపు ఉంటే డేగలోకి వెళ్ళిపోద్ది, పసుపు ఉంటే మాత్రం అదే పసుపు ఎల్లో ఎల్లో కలర్ ఉంటే మాత్రం నెమలికి వెళ్ళే అవకాశం ఉంది. చూసి కట్టుకోవాలి ఎప్పుడైనా తేతువాలు. మనం చాలా తప్పులు చేస్తారు ఇక్కడ తేతువాళ్ళ దగ్గర అందరూ. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం పసింగల్ కోడికాగండి ఇది. కొంతమంది పసింగల్ కాయడేక కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ గిట్టి కాయడేగండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం మూడు కిలోల పైన ఉంది. మంచి రంగు అని చెప్పుకోవచ్చు మనం. ఒరిజినల్ గిట్టి కాయడేగండి ఇది. ఇది రంగు మారే ఛాన్సే లేదు అవతల దాన్ని బట్టి, దీన్ని బట్టి అవతల మారిపోద్ది, అసలు తిరగలేని రంగు అండి. మనం చూసే రంగు అయితే ప్రస్తుతానికి మాత్రం ఎర్రనెమలండి ఇది. మనం ఎప్పుడైనా దీన్ని కట్టుకోవాలని రంగు అయితే మాత్రం నమిలిలేగ గొంతులో కట్టుకోవాలండి. అవతల దాన్ని బట్టి ఇది కోడి నమిలిలేక కూడా అయ్యే అవకాశం ఉంది. దీని ధర అయితే మనకి పన్నెండు వేల రూపాయలు చెప్పారండి. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం మూడు కిలోలన్నర పైన ఉందండి ఇది. మంచి హెవీ సైజ్ అని చెప్పుకోవాలి. మంచి కోళ్ళ చాలా బాగుందని కోడిపిల్ల అయితే మాత్రం. ప్రస్తుతానికి మనం చూసి వచ్చే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడి పెంగళ అండి ఇది. చాలా మంది కోడి తెల్లవాడు కూడా అంటారు. తిరిగిన రంగు అని చెప్పుకోవచ్చు. దీని ధర అయితే మనకి ఆరు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం కోడిపిల్ల ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. బరువు బరువు అయితే మాత్రం మూడున్నర ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవచ్చు. రంగు అయితే చాలా స్పష్టమైన రంగు అండి ఇది. కోడి పింగళ. దీన్ని జాములైన నక్షత్రమైన కోడి పింగళ వంతులు కట్టుకోవాలి. నక్షత్రం ప్రకారం అయితే ఒక్కోసారి కోడి తెల్లవాళ్ళు కూడా అంటారు దీన్ని. చాలా మంచి రంగు అండి ఇది. మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి మనం. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ గట్టి ఎర్రనెమలి అండి ఇది. ఇది ఏక రంగు అని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పుడైనా మనం నెమలిలేక గొంతులో కట్టుకోవాలి. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం నాలుగున్నర ఉండే అవకాశం ఉంది. చాలా మంచి బలం మీద ఉందని కోడిపిల్ల అయితే మాత్రం. చూపులకే కాదు చేత కూడా మంచి ఫైటర్ అంటున్నారు ఆయన. దీన్ని ఎప్పుడైనా మనం కట్టాల్సింది మాత్రం నమిలిలాగే, ఆ విషయం మాత్రం మర్చిపోద్ది మీరు. రెక్కల మీద తెలుపు ఉంది కాబట్టి అప్పుడప్పుడు కోడి నమిలిలాగా కూడా వెళ్ళే అవకాశం ఉంది ఇది. అంటే అవతల మారిద్దండి, చూసుకుని కట్టుకోవాలి. ప్రస్తుతానికి మనం తీసే రంగు వచ్చేటప్పటికైతే గెట్ డ్రెస్సింగ్ అండి ఇది. చాలా మంది నలక డ్రెస్సింగ్ అంటారు. దీని ధర అయితే మనకు పన్నెండు వేల రూపాయలు చెప్పారు. మంచి రంగు అని చెప్పుకోవాలి. రేటు కూడా అలాగే చెప్పారు. ప్రస్తుతానికి దీన్ని ఎప్పుడైనా మనం కట్టుకోవాల్సిన రంగు అయితే మాత్రం నలక డ్రెస్సింగ్ కాబట్టి ఇప్పుడు గట్టిదనం ఉన్నప్పుడు కట్టుకోవాలండి ఇది. కాకినేమల గొంతులో కానీ కాకిడాగ గొంతులో కానీ చాలామంది కట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా డ్రెస్సింగ్ అంటే డాగే కాబట్టి నలక డ్రెస్సింగ్ మ్యాక్సిమం కాకిడాగ అంటారు. కానీ రంగు ఇది నాకు అంతగా అంచనా వేయలేకపోతున్నాను. ఈ రంగు అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది.
ప్రస్తుతానికి చూసే రంగు అయితే మాత్రం కోడినెమలికి ఎక్కడంటారని చాలామంది అండి. ఇది దీని ధర అయితే ఆరు వేల రూపాయలు చెప్పారు. సైజు మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందండి ఇది. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం కోడికెక్కరండి. ఇది కోడినెమలికి ఎక్కరంటారు చాలామంది. ప్రస్తుతానికి దీని సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే రెండు కిలోన్నర పైన ఉందండి. ఇది దీని ధర అయితే మనకి ఆరు వేల రూపాయలు చెప్పారు. దీన్ని ఎప్పుడైనా మనం పందెం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడినెములు వంతులో కానీ కోడినెములు పింగళ వంతులో కానీ కట్టుకోవాలని దీన్ని జాగ్రత్త కట్టుకోవాలి. కక్కిరి చాలా మంచి రంగులండి ఇవి. శుద్ధ కోడి అంటే కక్కిరిలో వస్తాయి ఫస్ట్ ప్లేస్లో మాత్రం. కక్కిరి అంటే పింగళ కూడా వెళ్ళిద్దండి మెయిన్. అందుకే కోడి పింగళ తర్వాత ఏ రంగు కలుపుకోవాలి. అందుకే కోడి పింగళ నెమలి ఇది, అందుకే కోడి నెమలి పింగళ అని చెప్పుకోవచ్చు. అందుకే కాకిడాగ అండి ఇది, గట్టి కాకిడాగ. ధర అయితే మాత్రం ఆరు వేల రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మూడు కిలోన్నర పైన ఉందండి. మంచి బలం మీద ఉంది కోడిపిల్ల. ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ఏకు వస్తుందండి ఇది ఏకు వస్తుంది. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కక్కిరి అనేది చాలా అందమైన కోడిపిల్ల. రేటు రేట్ ఎంత చెప్తున్నారనే? పన్నెండు. చాలా చౌక అని చెప్పుకోవచ్చండి. కేవలం పన్నెండు వేల రూపాయలు చెప్పారు కోడిపిల్ల అయితే మాత్రం. సైజు ఇరవై రెండు అంగుళాలు ఉందండి. బరువు అయితే నాలుగు కిలోలు ఉంది. చాలా మంచి బలం మీద ఉంది కోడిపిల్ల. మంచి చూడడానికి అయితే మంచి దొడ్లో కోడిలా కనపడుతుంది. రంగు అయితే మాత్రం ఇది ఎప్పుడైనా కోడి నవ్వుల పింగళ వంతులు కావాలి, కోడి పింగళ వంతులు కట్టుకోవాలి. చాలా రీజనబుల్ రేట్ చెప్పారు. చాలా చౌక అని చెప్పుకోవాలి కోడిపిల్ల. ఇలాంటి అందమైన కోడిపిల్ల కనపడుతుంది మీరు వదలొద్దు. మార్కెట్లో ఈరోజు టాప్ క్వాలిటీ అని చెప్పుకోవాలి. రేటు కూడా కరెక్ట్గా చెప్పారు కోడిపిల్ల అయితే మాత్రం. చాలామంది ఇదైతే ముప్పై వేలు చెప్తారు మార్కెట్లో, ఈయన మాత్రం పన్నెండు వేల రూపాయలు చెప్పారు. చాలా అందంగా ఉందండి. వయసు ఎంత ఉంటుందనే? రెండు సంవత్సరాల నుండి వయసు అండి. సంక్రాంతి మంచి వయసులో ఉన్న అవకాశం ఉంది. జస్ట్ ఇలాంటి కోడిపిల్లలు కనపడితే మాత్రం మీరు వదలొద్దు. ప్రస్తుతానికి అయితే మార్కెట్ ఇంకా వీడియో ఎండింగ్ అండి. నా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు దయచేసి.